ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
లాస్ట్ ఐదేళ్లలో వాళ్ళు జిల్లా కావాలని అడగాలి కదా, ఒక్కడు నోరు మెదపలేదు. ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని సాధిస్తే ఈ రోజు వంకలు పెడతారు. వాళ్ళ ప్రభుత్వంలో మన భవిష్యత్తు గురించి ఏమన్నా ఆలోచన చేశారా? మన పిల్లల బాగు గురించి ఆలోచన చేశారా? గంజాయి వేల కోట్ల రూపాయలు గంజాయి తీసుకొచ్చారు, మన పిల్లల్ని బానిసలు చేశారు. ఈ రోజు ఆ పిల్లలు గంజాయి దొరకకుండా చేస్తూ ఈ యొక్క నియోజకవర్గం జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.